బాగా జరుగుతున్నాయి. కొంతమంది బ్రోకర్లు కూడా మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయి. రేట్లు ఒకటి మాట్లాడుకొని లారీ ఓనర్ అయితే ఎక్కడా లాభపడతలేడండి. మధ్యలో ఉన్న బ్రోకర్లే లాభపడుతున్నారు. ఎక్కడైనా సరే కరెక్ట్ రీజనబుల్ ప్రైస్ అనేది ఓనర్కు రావడం లేదు. లారీ ఓనర్కు ఈ విధంగా కూడా ఓనర్ లాస్ అయిపోతూ ఉండు. 45-46 వేల పెట్టుబడి పెట్టి ఒక బండిని వాగు నుంచి లోడ్ వేసుకొని తీసుకొని వచ్చి టన్నేజ్ వేసుకొని వచ్చినా, పాసింగ్ వేసుకొని వచ్చినా, డీజిల్కు డ్రైవర్కు వస్తా పోతా ఏమంటారు ఆర్టీఓలు పోలీసు వాళ్ళు ఇవన్నీ చూసుకుంటూ మెయింటెనెన్స్లు అన్నీ చేసుకుంటూ ఒక ట్రిప్ తీసుకురానికి ఎంతో కష్టపడి తీసుకొని వస్తుంటారు లారీ డ్రైవర్లు. ఒక 45-46 వేలు పెట్టుబడి పెట్టి తీసుకొచ్చినా కానీ ఒక రీజనబుల్ ప్రైస్ రాక ఎంతోమంది లారీ ఓనర్లు అయితే నష్టపోతూ ఉన్నారు. కాబట్టి బ్రోకరేజ్ అనేది ఒక రీజనబుల్ రేటు మాట్లాడండి. వాళ్ళైనా బ్రోకరేజ్ వాళ్ళు కూడా కరెక్ట్, కొంతమంది బాగున్నారు, కొంతమంది అయితే దారుణంగా ఉన్నారు. ఎందుకంటే ఒక సరే తింటే ఒక 50 రూపాయలు తింటే పద్ధతి ఉంటుందండి. మరి టన్నులు లెక్కేసి చాలామంది మోసం చేస్తున్నారు. అది కస్టమర్లు మొత్తం అయితే తెలుసుకొని అయితే కొద్దిగా వ్యవహరించండి. మన నీడని మనమే నమ్మకున్న పరిస్థితిలో ఉంది. కాబట్టి మీకు వీడియో అయితే బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Go to video.
Good morning Rich Truck Volgs, welcome. Please subscribe my channel. మనమైతే ఇప్పుడు మిచిగాన్ తుఫాన్ వలన అయితే మనం ఆంధ్రాలో అయితే వెయిట్ చేసి లోడింగ్ అయితే వెయిట్ చేసాం, కానీ ఎక్కడ అయితే లోడింగ్ దొరకలేదు. మళ్ళీ భద్రాచలం అయితే వచ్చేసిన. భద్రాచలం అంటే అశ్వరావుపేట వచ్చేసి పడుకొని అయితే మార్నింగ్ అయితే వచ్చిన. మార్నింగ్ ఎందుకు వచ్చినా అదే నైట్ రావచ్చు, కానీ మనకైతే ఒకటి రన్నింగ్ టైర్ అయితే పంక్చర్ అయింది. పంక్చర్ అయ్యేసరికి అయితే మనమైతే పంక్చర్ చేయించుకొని వెళ్ళిపోవాలి. ఆ నైట్లో ఎక్కడ పంక్చర్ షాపులు ఉండే కాబట్టి మార్నింగ్ టైం అయితే 6 o'clock అట్లా మనం లక్ష్మీపురం యార్డు పక్కనకైతే వచ్చేసినాం. ఇక్కడికి వచ్చేస్తే టైర్ అయితే ఊడదీసేసినాం. జాకి పెట్టేస్తే వీల్ గన్ తోటి అయితే టైర్ ఊడదీసేసారు. టైర్ అయితే ట్యూబ్ అయితే ప్రాబ్లం వచ్చింది. ఆ ట్యూబ్ పంక్చర్ కన్నా పంక్చర్ అయింది, వేరే ట్యూబ్ అయితే వేయాలి. టైర్ ఊడదీసి అక్కడ వేసాను. రన్నింగ్ టైరు అది కొత్త టైరే, కాకపోతే ట్యూబ్ ఇంతకుముందుకు పంక్చర్ అయింది. అదే పంక్చర్ కన్నా పంక్చర్ కావడం వల్ల అయితే ట్యూబ్ ఇంకొకటి అయితే మార్చేయాల్సి వచ్చింది. ఇక అన్నీ అట్లే ఉన్నాయి. ఇంకా డీడీ అయితే మనకు 12 o'clock అయితే డీడీ కొడతారు. సాంబయ్యగూడెం అయితే క్వారీకి వెళ్ళాలి. ఇక అన్ని టైర్లు బాగానే ఉన్నాయి. ఒక డమ్మి టైర్లు ఒక సెట్ మాత్రమే కొద్దిగా ప్లెయిన్గా ఉంది. సరే చూద్దాం మరి నెక్స్ట్ మనం వేరే ఉన్న హైదరాబాద్కి వెళ్తే కానీ ఒక సెట్ వేసుకుందామని అనుకుంటున్నాం. మొత్తానికి అయితే ఈ లెఫ్ట్ సైడ్ డమ్మీ కానీ లిఫ్ట్లు కానీ కొద్దిగా పర్లేదు, ఓ మోస్తారుగా లిఫ్ట్లు అయితే నడుస్తాయి, దాని గురించి ఏం పెద్ద ప్రాబ్లం అయితే లేదు. టైర్ అయితే తీసి అయితే ఒకటి కూడా తీసాను, ట్యూబ్ మార్చేసారు. గాలి అయితే పెట్టేస్తుండు. గాలి పెట్టేసుకున్న తర్వాతనైతే గాలి గిరీస్ అయితే వేపియాలి. గాలి గిరీసు ఫిల్టర్ ఇవన్నీ అయితే వేపియాలి. మనకు హైదరాబాద్లోనైతే మినిమం గాలి గ్రీసు ఫిల్టర్ అయితే మనకు హైదరాబాద్లో 300 రూపీస్లో అయిపోతుంది.
3.
300 గాలి గ్రీసు ప్లస్ 200 సారీ, గాలి గ్రీస్ మాత్రం 300 అంట. గాలి 200, ఫిల్టరు అది కలిపితే 200, 500 రూపీస్. ఇక్కడ ఎవరైనా లక్ష్మీపురంలో ఎలక్ట్రీషియన్ అయితే ఇక్కడ యార్డు ముందే ఉంది, నంబర్ అయితే అక్కడ కనపడతా ఉంది. మీకు నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అట్లా ఎమర్జెన్సీ అయితే చూసుకోవచ్చు. గాలి అయితే పెట్టేసిన తర్వాతనైతే మనం అయితే వంట చేసుకోవాలి. వంట చేసుకొని తినేసి అయితే మనం బయలుదేరాలి. బాగా అయితే చలి పెడుతుంది అబ్బా, చలి పెడుతుంది, మంచు అయితే కురుస్తుంది. ఏమో కానీ మనం వర్క్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. షట్టర్ అయితే తీసి లోపడేసేసినాను, అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇక టైర్లు అయితే బిగించేసుకుంటున్నా. ఎట్లున్న టైర్ అట్లే వేస్తున్నా, లోపల టైర్ లోపలనే వేస్తున్నా. ఇంతకుముందు అయితే కొద్దిగా తేడా అరిగితే తిప్ప అయితే వేసేసిన. మనం అయితే ఇప్పుడు టైర్ అయితే కంపల్సరీ హోల్స్ అయితే కలుపుకోవాలి. నల్లీలు ఆపోజిట్ కానీ ఒక దగ్గర కానీ ఉండేటట్టు ఉంటే సరిపోతుంది. ఆపోజిట్ ఉంటే బెటర్గా ఉంటుంది, ఒక దగ్గర ఉంటే కొద్దిగా ఏది గాలి పోతుంది ఏమనేది కూడా అర్థం కాదు. ఆపోజిట్లో ఉండాలి. మనం నల్లి అయితే చూసుకొని అయితే భద్రంగా కలుపుకోవాలి. కలుపుకుంటే జాకి తీసేసినామంటే అయిపోద్ది. మనము తినేసి అయితే వెళ్ళిపోవాలి. 12 గంటలకు డీడీ. మనం అక్కడికి వెళ్ళి అయితే సీరియల్ కడితే స్టాక్ అయితే బాగానే పెడుతురు, స్టాక్ బాగానే పెడుతురు కాబట్టి మనం అక్కడికి వెళ్ళి అయితే పోయి వెయిట్ చేసినాం అనుకో, సీరియల్లో డీడీ పడ్డదంటే సాయంత్రం వరకు లోడ్ అయిపోతే బెటర్గానే ఉంటుంది. గన్నుతోటి అయితే కొద్దిగా మీడియం అయితే చేయించుకోవాలి, ఎందుకంటే మనం ఒక్కరమే ఉంటాం కాబట్టి మీడియం చేయించుకుంటే బెటరు. ఫుల్ టైట్ చేయించినాం అనుకో, చాలా ఫుల్ టైట్ చేయించినాం అనుకో, మళ్ళీ ఎక్కడన్నా పంక్చర్ ఇట్లా అయిందనుకో మనం ఇప్పనీకైతే మన ఒక్కరితోటి కాదు, ఇక మనకు పంక్చర్ అయిపోతుంది ఇప్పనీకి. కాబట్టి కొద్దిగా మీడియం చేయించుకుంటే బెటర్. రన్నింగ్లో కూడా టైట్ అవుతాయి. ఓల్డ్ మోడల్ బండ్లకైతే అప్పుడైతే చాలా ఇబ్బందికరంగా, ఇప్పుడు అట్లాంటిది ప్రాబ్లం ఏం లేదు. అందుబాటులో ఎక్కడ పంక్చర్ షాప్ ఉంటే అక్కడ గన్లు అయితే కంపల్సరీ ఉంటున్నాయి కాబట్టి మీడియం చేయించుకోవాలి. మనం కూడా సేఫ్ సైడ్ ఉండాలి కాబట్టి మీడియం చేయించుకుంటే బెటరు. ఇక వాళ్ళైతే టైట్ చేసేస్తారు. టైట్ చేయగానే అమ్మనికి అయితే మీడియం చేయమని చెప్పేసిన, టైట్ అయితే వేసేస్తుండు. టైట్ చేయగానే బిల్ అయితే ఇచ్చేయాలి. మనకు హైదరాబాద్లో 300 రూపీస్లు అయిపోయింది, ఇక్కడ 500. కాదంటే కాదంటారు. ఇక మన అవసరం తప్పదు కాబట్టి ఇప్పుడు నేను చేయించి అయితే 1 మంత్ అవుతుంది. అంటే నేను అంతకుముందు చేయించిన మధ్యలో ఒక 10 డేస్ అయితే మనం రాలేదు, వేరే డ్రైవర్ ఏం చేసిండో తెలియదు. జాకీ అయితే చెక్క పెట్టి అయితే పెట్టేసిన, ఓపెన్ అయితే చేసేసి జాకి తీసి పక్కన పెట్టేస్తే వాళ్ళకి ఇచ్చేసి బిల్ అయితే పే చేయాలి. బిల్ పే చేసి అయితే ఇక వెళ్ళాలి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి అయితే వచ్చేసిన. అన్నం అయితే అవుతుంది, ఫైనల్గా వచ్చింది, సిమ్లో పెట్టేసిన అన్నట్టు అయిపోతూ ఉంది.
అన్నం అయితే పొయ్యి మీద ఉంది. అన్నం మీద పొయ్యి మీద చిన్నగా పెట్టి.
అయితే నైట్ కొద్దిగా కర్రీ మిగిలిండే, అదైతే వేసుకొని అయితే తినేసి అయితే వెళ్దాం. ఇక వేడివేడిగా అన్నం అయితే పెట్టేసిన. నిన్నటిదైతే ఆకుకూరను అయితే కొద్దిగా అయితే మిగిలిండే, అదైతే మనకి ఇప్పటి వరకు అయితే వేడి చేసి పక్కన పెట్టేసిన. ఇది వేసుకొని తింటే ఇప్పటి వరకు అయితే మనకు ఆకలికి అయితే సెట్ అయిపోద్ది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా పచ్చడి అయితే ఉంది, లేదంటే మళ్ళీ వంట చేసుకోవడమా ఏందనేది చూద్దాం. వేడివేడిగా అన్నము ఆకుకూర వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. తినేసి అయితే మనం మంచిగా ఆరాంగా వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం అయితే 9 o'clock అయితే ఉంది. ఒక్కొక్కసారి అయితే చాలా లేట్ అయిపోతుంది, టైం ఉంది కాబట్టి 9 o'clock correct time tiffin చేసే టైం అయినా సరే మనం అన్నమే తింటాం. ఎప్పుడో జర్నీలు ఉన్నప్పుడు అంత ఓపిక లేనప్పుడు అయితే తర్వాత చేసుకుందాం అనుకున్నప్పుడు అయితే టిఫిన్ అయితే చేస్తాము. మనకైతే ఎప్పుడైనా అట్లే ఉంటుంది. వంట చేసుకొని ఒక్క కూరతోటి తిన్నా కానీ హ్యాపీ అనిపిస్తుంది అబ్బా, సొంతంగా చేసుకొని. అదే మనం హోటల్లో వెళ్ళి 4 కూరలు 5 కూరలు తిన్నా కొద్దిగా ఒకటి బాగుంటుంది, ఒకటి బాగుండదు. డబ్బులు పోయినా కానీ మనం తినేదన్నా ప్రశాంతంగా హ్యాపీగా అన్నా తినాలి. తినకపోతే మనతోటి వర్క్ చేయలేం కాబట్టి ప్రశాంతంగా అన్నం తిని బయలుదేరాలి. ఎప్పుడు ఏది చేసినా మనం తిండి గురించే. ఎంతమంది ఎన్ని పనులు చేసినా కానీ తిండి గురించి ఫస్ట్.
అన్నీ MD1లో చూడు ఎంత లైన్ ఉందో. సాంబయ్య కూడా ఇసుక క్వారీ ఇది, ఫుల్ లైను. లోడ్ అయితే అయ్యి వస్తున్నాయి బండ్లు అయితే. వెనక కూడా జామ్ అయినాయి మొత్తం ఆ మెయిన్ రోడ్ వరకు బండ్లు అయితే ఫుల్ జామ్ ఉన్నాయి. నిన్న మొన్న బంద్ ఉంది, నిన్న లోడ్ అయిందంట కానీ మొన్న 2-3 రోజులు వర్షం వలన బంద్ అయింది కదా, అందుకైతే బండ్లు అయితే బాగానే జామ్ అయినాయి. ఇంకా వరిసేను అయితే పోయలే అబ్బా ఇక్కడ. ఆ మధ్యలో మధ్యలో అయితే వరిసేను అయితే వర్షానికైతే కింద పడింది, మొత్తం పడుకుంది. మధ్యలో మధ్యలో కొన్ని చోట్ల కూడా చాలా పంట నష్టాలు అయితే జరిగినట్టున్నాయి. అబ్బో ఇసుక అయితే బాగుంది, ఫస్ట్ సెకండ్ అయితే వస్తుంది. సూపర్ ఉంది ఇసుక, కానీ దిగబడుతున్నాయంట వాగులా, స్కిడ్ అవుతున్నాయంట గడ్డ ఎక్కలేక. ఒక అప్పు ఉంటుంది ఇట్లా, ఆ అప్ప అయితే జారిపోతున్నాయంట టైర్లు. మరిగా మరి చూడాలి, 70 బండ్లు ఉన్నాయంటుండే అన్న ఈ బండి ఆయన అయితే. మరి ఎట్లా ఎట్లా ఎంత అవుతుందో, ఏ టైం అవుతుందో మరి లోడ్ అయ్యే వరకు. మబ్బుల పడ్డది, వాతావరణం అయితే చల్లగా ఉంది. ఆహా, ఎక్కుతుందా? స్లో అవుతుంది మరి ఇది. అయిపోయింది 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 అయిపోయింది. ఎక్కుతుందా?
అంత ముందు వెహికల్ అయితే స్కిడ్ అయిపోయింది. స్కిడ్ అవుతుంటే జారిపోతున్న అయితే అక్కడ మిషన్ అవుతుంది, మిషన్ తోటి అయితే దుబ్బు దుబ్బు.
ఎన్ని లారీలే.
మళ్ళీ 30-40 బండ్లు వచ్చినాయి. మళ్ళీ వస్తూనే ఉన్నాయి లైనింగ్. వచ్చాడు బండ్లు. ఈ లైను, అవతల లైను, ఇంకో లైన్, 3 లైన్లు మొత్తం.
వెళ్ళిన రోజు అయితే మనకు లోడ్ కాలేదు. నెక్స్ట్ డే అయితే మార్నింగ్ 7 వరకు అయితే 6 o'clock లోపల పంపించారు. ఎమ్మటే లోడ్ అయిపోయింది, బయటకు అయితే వచ్చేసినాం. ఎన్టీపీసీ ఇది అయితే చాలా పెద్దగా అయిపోతుంది ఇప్పుడు. ఇది మన భద్రాచలం కిందకి వస్తుంది. లోడ్ అయితే బయలుదేరినాం. ఇప్పుడు టైం అయితే 8 o'clock అయితే ఉందబ్బా. చాలా మంచు అయితే పడుతుంది, ఘోరమైన మంచు చూడుర్రి ఎట్లా పడుతుంది అంటే చలి బాగా పెడుతుంది, మంచు కురుస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు టైం ఎంత టైం అయినా కానీ ఎండ అసలు రావట్లేదు. నిన్న వర్షం వచ్చేటట్టుంది అనుకున్నాం, కానీ అదృష్టం కొద్ది రాలేదు. లోడ్ అయితే ఎర్లీగానే అయితే బయలుదేరినాం. మంచు అయితే బాగానే పడుతుంది. ఇక నిదానంగానే అయితే వెళ్ళిపోవాలి. రాత్రి 10-11 అయినా సరే మనం అన్లోడింగ్కి వెళ్ళిపోవచ్చు. అర్జెంట్ అయితే ఏం లేదు మనకు, నిదానంగా నిదానంగా చూసుకుంటూ పోవాలి, టైర్లు హీట్ కాకుండా. ఎందుకంటే టైర్లు హీట్ అయినాయంటే మనం ఇసుక లారీలు మొత్తం కొట్టేది బాగానే లోడ్ కొడతారు కాబట్టి కొద్దిగా ఇబ్బందికరం అవుతుంది. భద్రంగా నిదానంగా అయితే చూసుకుంటూ వెళ్ళాలబ్బా. ఇట్లే ఉంది మంచు అయితే, ఘోరమైన మంచు. ఎదురుగా వచ్చే బండ్లు కూడా లైట్లు చూడరు ఎంత డిమ్ముగా కనపడతా ఉన్నాయి. చిన్న లైట్లు వేసిండు కాక. మంచు అయితే బాగానే పడుతుందబ్బా. జాగ్రత్తగా వెళ్ళండి మిత్రులు ఎవరైనా మంచులో డ్రైవింగ్ చేసేటప్పుడు. విజయనగరం దాటిన తర్వాతనైతే ఉంది. మరి ఏ క్వారీది అయితే నాకైతే తెలియదు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నెల 2 నెలలకు ఒకసారి అయితే వస్తున్నాం. మరి ఇది ఏ క్వారీది అయితే నాకు తెలియదు, తెలిస్తే మీరు ఎవరైనా కామెంట్ చేయండి. దుగ్నేపల్లికి విజయనగరానికి మధ్యలో లైన్ అయితే ఉంది, 2 km line ఉంది. దగ్గర దగ్గర చాలా బండ్లు ఉన్నాయి. ఈ ఏ క్వారీ అయితే నాకైతే తెలియదు మిత్రులారా, తెలియంది నేను చెప్పాను కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. బాగానే ఉంది లైన్ అయితే. ఇక మరి ఏ క్వారీది ఏమి అనేది మనకు తెలియదు. ఆగుండా అయితే నిదానంగా నిదానంగానైతే ఇప్పుడైతే 9 అయితే 9:30 టైం అయితే ఉంది. ఆ ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ ఇది. కొండమాడ మెట్టుకు వచ్చేసి అన్నం తిని అయితే బయలుదేరి నిదానంగానే అయితే వచ్చేసినాం.
మంచు పడతా ఉంది, చలి బాగా పెడుతుంది. సాయంత్రం కాగానే చలి పెడుతుంది అబ్బా, ఘోరమైన చలి పెడుతుంది, మంచు పడుతుంది. కానీ జర్నీలు ఉంటేనే బెస్ట్ అబ్బా. అలసిపోయి ఉంటాము, ఒక గంట 2 గంటలు పడుకున్న మంచిగా నిద్ర పడుతుంది. అదే మొత్తానికి మనం ఆగి ఉన్నామంట నిద్ర పట్టదు ఏం పట్టదు ఈ చలికి. మనకి ఇక్కడ రైట్కి వెళ్తే మనకు Vijayawada road plus Bengaluru road, Srisailam road రైట్కి వెళ్తే మనం లెఫ్ట్కి వెళ్ళాలి. కరీంనగర్ రోడ్డు, అదే మేడ్చల్ రోడ్డు, షామీర్పేట రోడ్డు, అన్ని రోడ్లు ఇదే. మెదకు ప్రతి ఒక్క రోడ్డు ఇటే వెళ్ళిపోద్ది. మనకు లెఫ్ట్ తీసుకుంటే మనకు కీసర కానీ, షామీర్పేట కానీ, మేడ్చల్ కానీ, ప్లస్ మళ్ళా ఇది మన మెదక్ రోడ్డు కానీ. మనం వెళ్ళాల్సింది మెదక్ రోడ్డు వెళ్ళాలి. మెదక్ రోడ్డు అంటే Medak road exit number 5 Balanagar Medak. మనం ఇక్కడైతే దిగిపోవాలి. ఇక్కడ దిగిపోయి అయితే మనం వెళ్ళాల్సింది ఎక్కడ అంటే అన్లోడింగ్ పాయింట్ గాజుల రామారం వెళ్ళాలి. గాజుల రామారం చిత్తారమ్మ టెంపుల్ అక్కడైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఫోన్ చేయాలి మార్నింగ్ అయితే. మార్నింగ్ ఫోన్ చేస్తే పార్టీ వచ్చి తీసుకెళ్తాడు. ఇసుక లారీల్లో జరిగే మోసాలు ఎట్లుంటాయంటే ఘోరమైన మోసాలు ఉంటాయి. ఎందుకంటే నేను చాలాసార్లు చాలా ఏరియాల్లో చూసిన. ఒకటి మనం పార్టీ పంపిస్తే ఇప్పుడు డైరెక్ట్ పార్టీ కాడ మనం పార్టీ వచ్చి కొనుక్కోపోతే కూరగాయల బేరం చేసినట్టు చేస్తారు. కూరగాయల బేరం చేసినట్టు చేస్తారు మన కాడ ఓనర్ కాడ కొననీకి. అదే బ్రోకర్కి అయితే వాళ్ళు ఎంత అంటే ఎట్లా అంటే చెవుల పూలు పెట్టినట్టు మాట్లాడి అన్నీ చేస్తే వాళ్ళు ఎక్కువ మాట్లాడుకుంటారు. కొంతమంది బ్రోకర్లే, అందరి బ్రోకర్ల గురించి అయితే నేను మాట్లాడట్లేదు. కొంతమంది బ్రోకర్లు ఎట్లుంటారు అంటే సరే 100 200 ఎక్కువ చెప్పుకుంటారు. ప్లస్ ఒకటి ఎక్కువ చెప్పుకున్నది పక్కన పెట్టు, సరే వాళ్ళ కెపాసిటీ వాళ్ళ ఓపిక అనుకో. కానీ అంతా అయితే చెప్పిన దాంట్లో సరే ఒక కమిషన్ ఏజెంటు ఒక 50 రూపీస్ తీసుకుంటే ఒక లెక్క అనుకుంటాను నేను, నాకు తెలిసి చెప్తా ఉన్నా. ఎక్కువ మరీ 100 200 అట్లా కమిషన్ తీసుకొని లారీ వాళ్ళకు గిట్టుబాటు ధర కాకుండా ప్లస్ పార్టీకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా చాలామంది మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడున్నా కానీ ఎవరిని నమ్మొద్దు. డైరెక్ట్ ఓనరు, కొంతమంది బ్రోకర్లు మంచి వాళ్ళే ఉంటారు, కొంతమంది అయితే ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ సరే వాళ్ళ కమిషన్ మాట్లాడుకుంటారు, ఓకే కాదనట్లేదు. కానీ ఇంకా టన్నేజ్ అయితే పేమెంట్ల కాడ కొంతమంది టన్నేజ్ అయితే ఎక్కువ పెట్టుకొని కస్టమర్లను అయితే చాలా మోసపరుస్తుంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఇసుక కొనేవాళ్ళు మంచి కమిషన్ ఏజెంట్ కానీ లారీ ఓనర్ తాడ కానీ డైరెక్ట్ తీసుకునే పద్ధతి చూసుకోండి. ఎందుకంటే ఒక 50 రూపాయలు తింటే ఎంత అవుతుంది అంటే ఒక 30 టన్నులకు వచ్చేసి 1500 అవుతుంది, అంతకు మించి అయితే కాదు నాకు అంతే, అంతకు మించి అయితే కాదు. అదే కమిషన్ ఏజెంట్లు కానీ బ్రోకర్ల కాడ తీసుకుంటే వాళ్ళు వేరే బండ్లు పిలిపించుకొని తక్కువ ధరకు తీసుకొని కొందరు లారీ ఓనర్ల కాడ బేరమాడి తీసుకుంటారు. తీసుకొని అది మీరిచ్చిన డబ్బులతోటే వాళ్ళు మీ తాడ ఎక్కువ అమౌంట్ చెప్పి తీసుకుంటారు. అట్లా తీసుకున్నట్టు కాకుండా టన్నేజ్ కూడా ఎక్కువ పెట్టి ఇబ్బంది అయితే అవుతుంటారు. కానీ లారీ ఓనర్ అయితే ఏ విధంగానైతే లాభపడడు, మధ్యన బ్రోకర్లే లాభపడుతుంటారు. కొంతమంది చాలామంది ఉన్నారు, కొంతమంది అందులో పేమెంట్లు కూడా చాలా మోసకార పేమెంట్లు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి కస్టమర్లు ఎవరైనా.
మిషన్ తోటి కాల్ చేపిస్తారయ్యా. కాల్ చేపించి ఏం చేస్తారు? టన్నుకు 50 రూపాయలు ఎంతో ఉంటుంది. ఆ మిషన్ డబ్బులు తీసుకుంటారు. మాకు డ్రైవర్లకి ఇదేందండి బాధ. ఇతను పక్కన వాళ్ళ డంగు డ్రైవరు, ఆ కింద బాడీలో దానికి పళ్ళు ఉన్నాయి. జేసీబీకి పళ్ళు ఉండడం వల్ల అయితే అది మొత్తం గుడసలేకపోతుంది. కింద అయితే టన్ను 2 టన్నులు మినిమం 3 టన్నుల దాకా మిగిలిపోతట్టుంది. ఆ పార్టీకి ఫోన్ చేస్తేనేమో వీడేమో అంటాడు. ఒక మనిషిని పెట్టుకోవాలి. మేము ఈడ కాల్ చేస్తాం చెప్పు. మాకు పొద్దు నైట్ మొత్తం జర్నీ చేసి వచ్చి ఇబ్బంది పడుతూ కాల్ చేయరా నాయన అంటే నువ్వు గుంజుకోరి అంటాడు. వాళ్ళ డ్రైవర్కు నాకు బలి. ఎంత పనులు ఏంద్రా స్వామి మీరు మాకాడ డబ్బులు తీసుకొని అన్లోడింగ్ డబ్బులు తీసుకుంటున్నప్పుడు ఒక లేబర్ను పెట్టుకోవాలి, కాల్ చేయించుకోవాలి. ఇది గుంజుకోరి, నువ్వు మా డ్రైవర్ కలిసి గుంజుకోరి అని చెప్పి డబ్బులు తీసుకుంటారు. ఇట్లా చేయడం ఏం పద్ధతి కాదు. ఎందుకంటే మేము అలసిపోయి అలసిపోయి వస్తాం. అన్లోడింగ్ కాడ పార నూకాలి, ఇది నూకాలంటే ఎవరు నూకుతారు చెప్పండి? అర్థం చేసుకోరు, ఏం చేసుకోరు. అది ఓనర్లు కూడా చెప్పాలి. ఓనర్లు చెప్పకపోవడం ఒకటి మైనస్. ఆ ఊకూరు అంటే అట్లే ఇడిచిపెడితే టన్ను టన్నర వీక్తుంది కింద బాడీలో మిగిలేది. అది కూడా అర్థం చేసుకోరు మళ్ళీ ఓనర్లు. ఓనర్లు అట్లే ఉంటాడు, ఆ పార్టీ అట్లే ఉంటారు, అది అట్లే ఉంటారు. జేసీబీ తోటి కాల్ చేయించుకున్నప్పుడు ఒక పర్సన్ పెట్టుకోవాలి, కాల్ చేయించుకోవాలి. డబ్బులు ఇస్తున్నాం కదా, డబ్బులు ఇస్తలేమంటే అది వేరు. డబ్బులు ఇస్తున్నాం కదా, డబ్బులు తీసుకుంటున్నప్పుడు క్లీన్గా చేయించుకోవాలి. డ్రైవర్లకు అయితే ఇట్లా పనులు అయితే ఎవరు చెప్పొద్దబ్బా. ఓనర్లు మీరు కూడా అర్థం చేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. ఏదో కొద్దిగా మిగిలితే డ్రైవర్ అయితే కొద్దిగా పారగేస్తాడు. ఇక్కడి నుంచి వెనకాల నుంచి ముందు నుంచి వెనకాల వరకు 30 ఫీట్ల వరకు లాగాలంటే పారమందం మిగిలినా కానీ ఎంత ఇసుక అవుతుంది తెలుసా? అది అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఏమన్నా 100 200 డ్రైవర్ ఏమన్నా అడిగితే కానీ అస్సలు రాయరు. ఇక అక్కడ అయితే ముఖాలు మార్చుకుంటారు. వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తుర్రు, నేనే మంచిగా ఇస్తున్నా అని మాటలు చెప్తుంటారు చాలామంది. ఇదైతే పద్ధతి కాదు. కాబట్టి అర్థం చేసుకోవాలి డ్రైవర్ల పరిస్థితి ఏంది ఏందనేది. పార్టీలు కూడా అట్లే ఉంటారు కొంతమంది. కాల్ చేసి న్యాయంగా పనిచేసిన వానికి ఎవరికి అది ఉండదు. అన్యాయంగా మాట్లాడి ఏమంటారు అంత మాటలు చెప్పి నమ్మించి మాటలు చెప్పించే వాళ్ళకే ప్రతి ఒక్కదానికైనా అది ఉంది. నిజం ఎప్పుడైనా బయటకు వస్తుంది, అది అర్థం చేసుకోవాలి. కానీ ఇక చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ పోతే చాలా పెద్దగా ఉంటుంది. చాలామంది కస్టమర్లు అయితే అట్లా పేమెంట్ల కాడ ఎక్కువ తక్కువ చెప్పి చాలా నైట్ నైట్ చేసిన స్కాములు చాలా ఉంటాయి. కాబట్టి కస్టమర్లు కొద్దిగా తెలివిగా ఉండి వాళ్ళు డైరెక్ట్ లారీ ఓనర్ల కాడ తీసుకుంటే బాగుంటుంది. అది కూడా కమిషన్ ఏజెంట్లు అయినా కొందరు వరకే బాగుంటారు, అందరూ ఉండరు. ఇంకా నిజంగా కంప్లీట్గా చెప్తేనైతే అసలు ఘోరంగా ఉంటుంది. కానీ ఇంతవరకు అయితే కస్టమర్లు తెలుసుకుంటే చాలని. న్యాయంగా చేసే వాళ్ళకు 10 రూపాయలు ఎక్కువ ఇచ్చినా, ఒక 50 రూపాయలు ఎక్కువ ఇచ్చినా నష్టమేం జరగదన్న. కస్టమర్లకు ఎవరికైనా నేను తెలియజేయనిది ఏమన్నది అయితే డ్రైవర్ ఓనర్ల కాడ తీసుకున్నా డైరెక్ట్ కొనుక్కునే ప్రయత్నం చేయండి. దగ్గరుండి వెళ్ళి దగ్గరుండి ఖాళీ చేయించుకోరు. అంతేగాని కొద్దిగా మోసాలు అయితే జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి.
చాలామంది కొన్ని ఏరియాల్లో జరిగినాయి, అవన్నీ చెప్పుకుంటూ పోతే పెద్దగా ఉంటుంది. వీడియో కనుకటైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. Thank you, love you all.
JCB తోటి కాల్ చేపించే బదులు లేబర్ తోటి కాల్ చేపించుకుంది మేలబ్బా. శుభ్రంగా నీట్గా ఊడుస్తారు. అంతే తప్ప వీడిని కాల్ చేయమని చెప్పాలి, మళ్ళీ 50 రూపాయలు ఇవ్వాలి, మళ్ళీ జేసీబీ వానికి బత్తి ఇవ్వాలి, మీదంగా మనం దొబ్బించుకోవాలి, మళ్ళీ మనం పారబట్టుకోవాలి. ఎంత పాపం తప్పకంటే జేసీబీ పెట్టినప్పుడు ఏడపోయినా డాంగులా కానీ డ్రైవర్లు బరాబరి చెప్పుర్రు. నేను బరాబరి గట్టిగా మాట్లాడితే వాళ్ళ డ్రైవర్ వచ్చిండు, లేకపోతే నువ్వు కాల్ చేయను, నేను కాల్ చేయను అని చెప్పిన. సరే వాళ్ళ డ్రైవర్ కూడా వచ్చిండు కదా అని చెప్పేసి అయితే చేసిన. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ వెళ్తేనైతే నేను కూడా కాల్ చేయను, నాకు అవసరమే లేదు, సంబంధం లేదని చెప్పేసిన. మీరు కూడా ఎవరైనా సరే లేదంటే లేబర్ తీసుకెళ్ళండి, బరాబర్ మాట్లాడారు అంతే. ఓనర్ అయితుంది ఎవరైనా సరే మనకి ఇబ్బంది కాకుండా ఉంటే ఎవరైనా ఒకటే. Thank you.